ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి టౌన్ తెలుగు యువత అధ్యక్షుడు కావేరి శివకుమార్, రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజ్ సెక్రటరీ కుందిర్తి కిరణ్ కుమార్, కావలి తెలుగు యువత నాయకులు మందా ప్రభాకర్, కొమరగిరి లోకేష్, లింగం మాలాద్రి, మైనంపాటి జైదిత్య, అండార్పాటి మణికుమార్కు కుంచాల ప్రేమ్ కుమార్, శెట్టిపల్లి మనోహర్, గుడిపల్లి లోకేష్, మైనార్టీ అధ్యక్షుడు రహీం, ఆరో వార్డు అధ్యక్షుడు జంపాన్ ప్రసాద్, రమణయ్య, గుడిపల్లి కిషోర్.
లోకేష్ గారి నలభై రెండో పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా లా నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు బస్టాండ్ సెంటర్లో మా పుట్టినరోజు వేడుకలు వేడుకలు జరుపుకోవడం జరిగింది. వచ్చే సంవత్సరం మా ప్రభుత్వంలో నారా లోకేష్ గారి పుట్టినరోజు ఇంకా ఘనంగా జరుపుకుంటామని, ఆయన నుండి నూరే నూరేళ్ళు ఆయుర ఆశీర్వాదాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
నడిబొడ్డులో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మా నాయకుడైన నారా లోకేష్ గారి బర్త్డే ఘనంగా వైభవంగా జరుపుకోవడం జరిగింది. మా తెలుగు యూత్ యువత ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. రేపు వచ్చే పై వచ్చే ఎలక్షన్లో ఇంకా దీనికన్నా ఎక్కువగా మేము ఇంకా గట్టిగా జరుపుకోవాలని ఆశపడుతున్నాం. జరుపుకుంటామని కూడా గట్టిగా చెప్తున్నాం. దీన్ని సపోర్ట్ చేసిన మా యొక్క నాయకులు, మా యొక్క టౌన్ ఇన్ఛార్జ్ అందరూ, మా తెలుగు టీడీపీ సంబంధించి సంబంధించి అందరూ ఆధ్వర్యంలో ఇంకా బాగా జరుపుకోవాలని ఆశపడుతున్నాం.
పైగా మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి బలహీన వర్గాలు, పేదల బలహీన వర్గాలు అందరి దగ్గర వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేస్తున్న మా లోకేష్ అన్న నలభై ఒకటవ జన్మదినం వేడుకలు జరుపుకున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఆయనకి జన్మదిన శుభాకా కావలి పట్టణ తెలుగు యువత తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన కోసం, ఆయన ఆశయాల కోసం మేము ఎంత దూరమైనా పోరాడతాము. రేపు జరిగే ఈ కావలి ఎలక్షన్లో తెలుగు
ఓకే, కానీ వన్ మోర్ ఇచ్చాను ఇంకా.
చిన్న చూడు, చిన్న.
రారా, రారా.
అటు నుంచి.
రారా. ఏయ్!
వెనక్కి రండి అన్న.
బాబా ఇట్రా, ఇటు తిరుగు. ఏమో.
పోనా, పోండి, దూరం పోండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.